ఇక ఖమ్మం సిట్టింగ్ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డితో సహా అందరూ నాయకులు తన గెలుపు కోసం కృషి చేస్తారని ఆ పార్టీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు అన్నారు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలేమైనా ఉన్నా ఎన్నికల నాటికి అన్ని సమసిపోతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కేసీఆర్ అమలు చేస్తున్న పథకాలు చూసి జిల్లా ప్రజలు తనకే ఓటు వేస్తారన్న నమ్మకంతో ఉన్నారు. ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు తనదేనంటున్న టీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావుతో మా ఖమ్మం ప్రతినిధి Ismail face to face.
Khammam parliament ఎన్నికల బరిలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ ముగించుకుని ఆయన ప్రచార పర్వంలో దూసుకెళ్లబోతున్నారు. ఈ ప్రచార పర్వంలో దూసుకెళ్ళబోయే ముందు ఆయనకి ఎట్లా ఉన్నాయి, పార్టీలో సానుకూలత ఎట్లా ఉంది, ప్రచార పర్వంలో ప్రజలు ఎట్లా ఆదరిస్తున్నారు అనే విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నామా నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు. నామా నాగేశ్వరరావు గారు నమస్తే. మీరు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఎట్లా ఉంది ప్రచారం? మీకు ప్రజల నుంచి రిసీవింగ్ ఎట్లా ఉంది? మీ పార్టీకి ప్రజల నుంచి ఆదరణ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. యాక్చువల్గా నామినేషన్ కూడా అందరం కలిసి మెలిసి అందరం బాగా నామినేషన్ కూడా బాగా జరిగింది. ఆ తర్వాత ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఆదరిస్తున్నారు. ముఖ్యంగా కనుక చూసినట్టయితే ఎక్కడికి పోయినా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ గారి మీద చాలా నమ్మకంతో ఉన్నారు. వారు ఇచ్చినటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో అది ప్రజలలోకి చేరింది. ప్రజలు ఇవాళ రైతులు కానివ్వండి, ఒక సామాన్యుడు కానీ ఏం కోరుకుంటున్నాడంటే ఈ ప్రభుత్వం మమ్మల్ని అన్ని విధాలు కూడా చూసుకుంది, ఈ ప్రభుత్వం మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతోనే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మంచి రిజల్ట్ వచ్చింది. అదే రిజల్ట్ ఇక్కడ కూడా రేపు పార్లమెంట్లో ఉంటుందని నా గట్టి నమ్మకం. ప్రజల నుంచి మంచి ఆదరణ ఉన్నది.
ఇక్కడ చూసుకున్నట్లయితే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కాదని మిమ్మల్ని అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. ఈ సహజంగా పార్టీలో కొద్ది రకాల భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఎంపీకి సంబంధించిన వర్గీయులు కానీ ఆయనకు సంబంధించిన అనుచరులు కానీ మీకు సహకరించే అవకాశం ఉందా? దీన్ని ఎట్లా అధిగమిస్తారు?
ఒకటి, ఇది పార్టీ నిర్ణయం, కేసీఆర్ గారి నిర్ణయం. కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నా. వారి ఏదైతే నిర్ణయం తీసుకొని అందరికి ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు మేము అందరం కూడా కలిసి ముందుకు పోవాలని డిసైడ్ చేసుకున్నాం. ఆ విధంగా ముందుకు పోతాం.
మీకు ఈ ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఓట్లు ఏమని చెప్పి అడిగే క్రమంలో మీరు మీకు అనుకూల అంశాలు ఏమున్నాయి? ఏ అంశాలు మీరు ప్ర ప్రజా ప్రధానంగా ప్రజల ముందు ఉంచి నాకు ఓటు ఏమని చెప్పి అడుగుతున్నారు?
ఇవాళ యాక్చువల్గా ఏంటంటే ఇవాళ ఏ ప్రతి ఇంటికి ఎంతో కొంత చేసిన వాళ్ళం, ప్రతి ఇంట్లో సంక్షేమ పథకాలలో ఎంతో కొంత లబ్ధి పొందిన వాళ్ళు ప్రతి ఇంటికి ఉన్నారు. ప్రతి రైతు ఇవాళ సంతోషంగా ఉన్నాడు. ప్రతి రైతుకు రైతు బంధు ఇచ్చాం. ఇవి ఇచ్చిన పథకాల మీద తప్పకుండా కూడా అసలు మేము చెప్పుకోవటానికి చాలా ఉన్నాయి. మేము చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా ప్రజలే మా మాకు ఓటేసే విధంగా మన రిజల్ట్స్ వచ్చినాయి. అదేవిధంగా రేపు పార్లమెంట్లో కూడా ఉంటాయి.
గడిచిన మొన్నటి ఎన్నికల్లో చూసుకున్నట్లయితే శాసనసభ ఎన్నికల్లో మీరు మూడు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీకి గట్టి పోటీ ఇచ్చినటువంటి నిలబడ్డటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఆనాడు మిమ్మల్ని అందరూ కూడా ఖమ్మం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు. ఒక సామాజిక వర్గం అయితే మీకు అందరు అన్ని పా పార్టీల కంటే కూడా మీకు ఎక్కువగా అండగా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ సమస్యని, ఆ సర్కమస్టెన్స్ ఎట్లా గ్యాప్ ఫీల్ చేస్తారు?
తప్పకుండా కూడా మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉన్నది. రేపు కూడా అన్ని వర్గాల వారు, సామాజిక వర్గాలలో మీరైతే అన్నారో వారే కాకుండా అన్ని అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్న గట్టి నమ్మకం ఉన్నది. నేను ఎక్కడున్నా కూడా వారిని అందరినీ కూడా ప్రొటెక్ట్ చేసే విధంగా, జిల్లాని అభివృద్ధి చేసే విధంగా, వారికి అండ అండగా ఉండే విధంగా నన్ను గత ఇరవై సంవత్సరాలు చూసినటువంటి ప్రజలు ఇక్కడ నన్ను కూడా అదే విధంగా ఆదరించి ముందుకు తీసుకెళ్తారు, నాకు ఓటేస్తారని గట్టి నమ్మకం నాకుంది.
ఇది ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, టీఆర్ఎస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రధాన ప్రచార అస్త్రాలుగా చేసుకుని తాను ఎన్నికల బరిలో ముందుకు దూసుకెళ్తున్నానని చెప్పేసి నామా నాగేశ్వరరావు చెప్తున్నారు. పార్టీలో వర్గ విభేదాలు ఉండడం ఆ మాట సహజమే అని చెప్పేసి అంగీకరిస్తూ వాటిని కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి నామా నాగేశ్వరరావు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గణేష్తో కలిసి ఇస్మాయిల్, one tv, Khammam.